దేవునికి హృదయానుసారుడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మోకరించాడు. మోకరిస్తే ఆయనకు దేవుడు ప్రత్యక్షమయ్యాడేమో నాకు తెలీదు. అతను ఒక కోరిక కోరుకున్నాడట. ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వాక్యం చూడు. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప కోరుచున్నాను. చూడండి ఒకసారి, దేవుడు ప్రత్యక్షమైతే ఒక రాజు గొప్పవాడు, ఎండి బంగారాలు ఉన్నప్పటికీ, ఎంతో ఉన్నప్పటికీ, నేను దేవుని దగ్గర ఒక వరం అడిగాను, దానిని నేను వెతుకుచున్నాను, అడిగాను, వెతుకుచున్నాను. ఏమిటి అదంటే యెహోవా ప్రసన్నతను చూడాలని, ఆయన ఆలయములో ధ్యానించాలని, ఆయన మందిరములో నివసించాలి అని మూడు కోరికలు కోరాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇదేం వరం? దేవుడే ప్రత్యక్షమైతే పెద్ద పెద్ద బిల్డింగులు అడగొచ్చు కదా, ఎండి బంగారాలు అడగొచ్చు కదా, ఎన్నెన్నో ఐశ్వర్యాలు అడగొచ్చు కదా. ఏంటి వెర్రివాడు, ఈ తిక్కల కోరికలేమిటి, ఈ పిచ్చి కోరికలేమిటి అనుకుంటున్నారు కదూ. ఈ కోరికలు వెనకున్నటువంటి ఆంతర్యాన్ని కూడా నేను చెబుతాను. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నెంబర్ వన్, నీ కోరిక ఏమిటో నాకు తెలీదు. దావీదు కోరుకున్నాడు, ఓ దేవుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ప్రసన్నతను నేను చూడాలి అన్నాడు. ఎంతమందికి కోరిక ఉంది? నీ ప్రసన్నతను, నీ ప్రత్యక్షతను, నీ ప్రసన్నతను నేను అనుభవించాలి, అదే పరిశుద్ధాత్మ అభిషేకమును నేను అనుభవించాలి అని. దేవుని ప్రసన్నత, దేవుని ప్రసన్నత, దేవుని ప్రత్యక్షత, ఆయన ప్రసన్నత నేను చూడాలి అంటున్నాడు. అది ఆయన కోరిక. నీ కోరిక ఏమిటి? ఏ కోరికతో బ్రతుకుతున్నావు? ఏ కోరికను తీర్చుకోవాలని జీవిస్తున్నావు? ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. దాన్ని బట్టి నీ జీవితం ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టి నీ జీవితం ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు ఆ ప్రసన్నత మనిషి మీదకి వచ్చినప్పుడు ఏం జరిగింది? ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెబుతాను వినండి. సంసోను దేవుని ప్రసన్నత, దేవుని ఆత్మ తన మీదకి దిగొస్తే క్రూర మృగాన్ని సింహాన్ని చీల్చి పడేశాడట. వెయ్యి మంది శత్రువులను చంపే చంపగలిగాడు. ఒక సామాన్యమైన వ్యక్తికి అంత బలం ఎక్కడది అంటే ఆ ప్రసన్నత ఉన్నప్పుడే. దావీదు మీదకు బలముగా తన ఆత్మ దిగి వచ్చెను అని రాయబడి ఉంటుంది. దావీదు మీదకు బలముగా ఆత్మ దిగి వస్తే సింహాన్ని ఎలుగుబంటిని చీల్చడమే కాదు, గొలియాతుని సమర్థవంతంగా జయించగలిగాడు. నీ జీవితంలో ఎదురైనటువంటి ఏ గొలియాతో, ఏ సమస్య, ఏ పాప ఊరో నీ ముందు ఉంటే దాన్ని జయించగలిగినటువంటి వ్యక్తి ఎవడంటే దేవుని అభిషేకం పొందినవాడు. అదే కోరుకుంటున్నాడు ఇక్కడ. ప్రభువా, నీ సన్నిధిలో నేను ఒక వరం అడుగుతున్నాను, పరిశుద్ధాత్మ వరము నాకు అనుగ్రహించండి, పరిశుద్ధాత్మ వరము నాకు అనుగ్రహించండి. ఆ వరము నాలో ఉన్నప్పుడు పాపాన్ని జయించగలను, లోకాన్ని జయించగలను. ఏమండి, దుష్టుణ్ణి వాని యొక్క పన్నాగాలను నేను పసిగట్టి జయించగలను అని దేవుని ప్రసన్నతను కోరుకుంటున్నాడట. ఈ మధ్యాహ్న కాలంలో మీరు ఏం కోరుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. పరిశుద్ధాత్మను కోరుకుంటున్నారా? ఆయన ప్రసన్నతను, ఆయన ప్రత్యక్షతను చూడాలని ఇష్టపడుతున్నారా? ఇందాక మనం లేచి ఆరాధన చేసేటప్పుడు కొంతమంది పరవశించిపోయారు, కొంతమంది ఆనందించారు, కొంతమంది చలనం లేని వారుగా నిలుచున్నారు. అసలు వాళ్ళలో ఏ చలనము లేదు, అది లేదు అసలు. ఎందుకని? వారికి దేవుని ప్రసన్నత, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ఆ దేవునితో కలిసి ఆరాధన చేసే ఆ ఆ యొక్క ఆసక్తి వారిలో కనిపించినప్పుడు దేవుడు ఏమిస్తాడు? ఒకసారి మీరు ఆలోచించండి. ప్రభువా, నేను నీ ప్రసన్నతను నేను వెతుకుచున్నాను, నీ ప్రత్యక్షత నాకు కావాలి అని కోరుకోండి. ఇంకా రెండో విషయం ఏమిటంటే, నీ ఆలయములో నేను ధ్యానించుటకు అన్నాడు. స్తోత్రం చెప్పగలరా? ఎక్కడ? ఇప్పుడు మనం ఏం ధ్యానిస్తున్నాం? ఏం ధ్యానిస్తున్నాం? వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కదా. ఇక్కడ వాక్యం దొరికే స్థలం కదా. ప్రభువా, మీ ఆత్మ నాలో ఉండాలి, ఇది నా కోరిక, ఈ వరము నాకు ఇవ్వండి. ప్రభువా, నీ సన్నిధిలో నేను వాక్యము ధ్యానించాలి. దైవజనులు వాక్యం బోధిస్తున్నప్పుడు నేను ఆ వాక్యం ఆస్వాదించాలి. ఆ ఇంట్రెస్ట్ నాకు దయచేయండి.
అర్థం చేసుకునే సామర్థ్యము నాకు ఇవ్వండి. ఆ వాక్య జ్ఞానము నాకు, ఆ ప్రత్యక్షతను నాకు దయచేయండి, ఆ వాక్య జ్ఞానము నాకు ఇవ్వండి. ఎందుకంటే వాక్యమును ఎప్పుడైతే నువ్వు ఆస్వాదిస్తావో, బాధలో ఉన్న ఆ వాక్యము నీకు నెమ్మదినిచ్చింది. వాక్యము నీ గుండెల్లో ఎప్పుడైతే ఉంటుందో లోకములో బహు వివేకము కలిగి తెలివైనటువంటి వాడిగా బ్రతుకుతావు. బుద్ధిహీనుడిగా, తెలివి తక్కువ వాడిగా ఉండలేవు. వాక్యము నీలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా బ్రతికుంటావు. నిన్ను చావనివ్వదు దేవుని వాక్యం, ఆత్మీయంగా చావనివ్వదు, బ్రతికనిచ్చింది. ఇంకా చెప్పాలంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాన్ని ధ్యానించు వారు ధన్యులు, అతడు చేయునుదంతయో సఫలమవుతుంది. చప్పట్లు కొట్టు. నువ్వెప్పుడైతే వాక్యం మీద ఇంట్రెస్ట్ చూపిస్తావో, వాక్యం మీద నీకు ప్రేమ పుట్టిద్దో, వాక్యాన్ని నువ్వు ప్రేమిస్తావో, నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు నా దేవుడు సఫలపరుస్తాడు. నువ్వు చేయి పెట్టి ఏది అడుగు పెడతావో ఆ అడుగులు దేవుడు స్థిరపరిచి సఫలపరుస్తాడు నా ప్రభు. ఎప్పుడు దేవుని ఆలయములో నువ్వు వాక్యాన్ని ధ్యానించినప్పుడు, వాక్యానికి విలువిచ్చినప్పుడు. చాలామంది అండి వాక్యానికి విలువ లేదండి వారి జీవితాలలో, వారి కుటుంబాల్లో. కొన్ని సంఘాల్లో అయితే అస్సలు లేదండి. కొంతమంది పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే దురదృష్టం ఏంటంటే పది నిమిషాలు పదిహేను నిమిషాలు చెప్పిన తర్వాత వెంటనే టైం చూపిస్తారు వాచి. ఏ పాస్టర్ గారు ఆపో సార్లే, ఎవరో తెలియని వాక్యం అని. అందుకని వారి బ్రతుకులు ఈ లోకంలో ఏమైనా కలిగి ఉండొచ్చు, కానీ పరలోకం ఆశించడం అంటే అది దుర్లాభమే, అది కష్టమే. ఒకసారి మీరు ఆలోచించండి, వాక్యానికి విలువ ఇవ్వనటువంటి వాడు దేవుడికి ఎందుకు విలువిస్తాడండి? వాక్య ధ్యానానికి వాడు అవకాశం ఇవ్వనటువంటి వాడు దేవునికి ఎలా విలువిస్తాడు? నువ్వు వాక్యము ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తావో, వాక్యానికి ఎప్పుడైతే విలువిస్తావో, నా ప్రభు నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు సఫలపరుస్తానన్నాడు. ఇప్పుడు రెండు విషయాలు గమనించండి. హల్లెలూయా. ఏమన్నాడు? దేవుని ప్రసన్నతను నేను వెతుకుచున్నాను అన్నాడు. నీ ఆలయములో వాక్యాన్ని నేను ధ్యానిస్తున్నాను అన్నాడు. మూడోది ఏమిటంటే నీ మందిరములో నివసింపగోరుచున్నాను అన్నాడు. ఇది నా కోరిక. నీ మందిరములో నివసింప కోరుచున్నాను అంటే సంఘమే దేవుని మందిరం. దేవుడు సంఘము కలుసుకునేటువంటి దాన్ని మందిరము అంటారు. దేవుడు సంఘము కలుసుకునే దాన్ని మందిరము అంటాడు. అంటే సంఘములో నేను చిరకాలం నివసింప కోరుచున్నాను అన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే సంఘాన్ని విడిచిపెట్టేస్తే తనకి ఎంత ప్రమాదమో తనకు తెలుసు. సంఘానికి దూరమైతే, పరిశుద్ధులు సంఘానికి దూరమైతే తను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడో తనకు బాగా తెలుసు. అందుకనే సంఘము యొక్క విలువ, పరిశుద్ధుల యొక్క విలువ, దేవుని యొక్క కనుదృష్టి నిలిచినటువంటి సంఘము యొక్క విలువ గ్రహించినటువంటి వాడు సంఘానికి ఎట్టి పరిస్థితుల్లో దూరం అవ్వడు. నేను సంఘములో దేవుని మందిరములో నివసింప కోరుచున్నాను అన్నాడు. ఒక దగ్గర ఏమంటాడంటే, దేవా నేను నీ మందిరములో పచ్చని ఒలివ మొక్క వలె నేను నాటబడి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. నేను నరకబడి నరకబడి అక్కడ వేసిన కొమ్మ కాదు నాయన, నేను నాటబడి ఉన్నాను. నా ఏర్లు మందిరములో ఉన్నాయి, నా యొక్క నా యొక్క జీవ ఊటలు మందిరములో నుంచి నేను లాగుతున్నాను. నేను పచ్చగా ఉన్నాను అంటే మందిరములో ఉన్నటువంటి జీవం నేను పీల్చుకుంటున్నాను. నేను ఆశీర్వాదకరంగా ఫలిస్తున్నానంటే మందిరములో ఉన్నటువంటి ఆ జీవాన్ని, ఆ ఆ యొక్క ఆశీర్వాదాన్ని నేను అనుభవిస్తున్నాను. అందుకని నేను నాటబడి ఉన్నటువంటి వాడిగా ఉన్నానన్నాడు. కొన్ని కొంతమంది బిడ్డలు సంఘములో అంటుకట్టబడి ఉండరు, సంఘములో అంటుకట్టబడి ఉండరు. ఎందుకంటే గాలి గంగలో అంటారు వాళ్ళని. రోడ్లు అమ్మడు తిరిగేవాడిని ఏమంటారు? అరే ఎందుకురా గాలి గంగ తిరిగినట్టు తిరుగుతున్నావు, ఎందుకురా గాలి గంగ తిరిగినట్టు తిరుగుతున్నావు అంటాడు. అంటే ఒక స్థిరమ లేదు. బాబు చర్చికి వెళ్తున్నావంటే వెళ్తానన్నా, ఎప్పుడో ఏస్టర్కే. చర్చికి వెళ్తున్నావా? వెళ్తున్నాను బెదరు, కిస్మిస్కి. చర్చికి వెళ్తున్నావంటే వెళ్తానండి, ఎవరన్నా కోటాలు పెడితే, ఎవరు కోటం పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తుంటానన్నా. ఏమండి ఓ పని చేయరాదు, కేవలం భోజనం ఎవరు పెళ్ళైనా అయినప్పుడే తిను, ఎవరు దినమైనా చేసుకునేటప్పుడు మాత్రం ఆ రోజు మాత్రమే భోజనం చేయి, ఎవరు తద్దినాలన్నా పెట్టుకున్నప్పుడు ఆ రోజు మాత్రమే భోజనం చేయి, ఎవరు ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఆ రోజు మాత్రమే భోజనం చేయి, డైలీ చేయమాక. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఎంతమందికి అర్థం కాలేదు ఈ విషయం అన్న అర్థమైంది అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. భోజనం ప్రతిరోజు కదా మనం భోజనం చేయాలి, ప్రతిరోజు కదా దేవునితో మనం సహవాసములు గడపాలి, సంఘములో ఉండాలి. ఎప్పుడు వెళ్తున్నావురా బాబు సంఘానికంటే ఎప్పుడో వెళ్తాడు అతనికి ఇష్టమైనప్పుడు. మన సంఘంలో కూడా కొంతమంది ఉన్నారు, ఎప్పుడు వెళ్తారు బ్రదరు చర్చికి, ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు వస్తున్నావు అంటే, అన్నా నేను నెలకోసారి తప్పనిసరిగా వస్తానని అన్నాడు. నెలకొక్కసారి సంఘానికి వస్తావా? నువ్వెంత బలహీనుడు అవుతావో, నువ్వు పాపంలో ఉన్నావని నిన్ను అనను, కానీ నువ్వు బలహీనుడు అవుతున్నావు. సంఘములో ఉన్నటువంటి ఆ ఔన్నత్యం, ఆ సంఘములో ఉన్నటువంటి ఔన్నత్యం నీకు తెలియదు, ఆ సహవాసం యొక్క విలువ నీకు తెలియదు. మీకు ఎలా చెప్పాలి? హల్లెలూయా చెప్పగలరా? సర్పము సర్పము పొయ్యిలోకి వచ్చిద్దా? పొయ్యిలోకి వచ్చిద్దా? ఓకే, పొయ్యిలోకి రాదు అనే మాట వాస్తవమే. పొయ్యిలోకి వచ్చిద్దనే సంగతి కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఏ పొయ్యిలోకి రాదు, ఏ పొయ్యిలోకి వచ్చిందంటే, మండుచున్న పొయ్యిలోకి సర్పం రాలేదు. మంటలేని బూడిద ఉన్నటువంటి పొయ్యిలోకి వచ్చి అది సొట్టేసుకొని పడుకుంటుంది. మండుచున్నటువంటి సంఘం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సర్పం రాలేదు. ఇంకా చెప్పాలంటే ఈ మండుతున్నటువంటి పొయ్యిలోకి ఒక కాలని కట్టె, పచ్చి కట్టెని కూడా పెడితే అది కాసేపటికి ఏమైందో తెలుసా? మండి కూర్చుంటుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. వంద కట్టెలు వంద కట్టెల గనగన గనగన గన మండుతున్నప్పుడు ఒక పచ్చి కట్టెని అందులో వేస్తే అది బగ్గును మండిద్ది కాసేపటికి. కాసేపు అడ్డం తిరిగిద్ది, కానీ నేను మండను మండను సుస్సు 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 అని నీరు వస్తుంది. కానీ నీరు నీరు కాలి కాలిస్తే తనలో ఉన్న గర్వం అంతా పోయి, ఆ అహమంతా పచ్చంతా పోయి, ఏమండి అప్పుడు స్టార్ట్ అయిపోయింది మండడం. ఒకవేళ పొయ్యిలో నుండి కాలే కట్టిని, మండుతున్న కట్టిని బయటికి తీస్తే ఏమైందంటారు? ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత తన కలర్ ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది. నలుపు దేనికి సాదృశ్యం? పాపానికే సాదృశ్యం. బొగ్గుగా మారింది, దాని కలర్ మారింది. ఎప్పుడు ఎప్పుడైతే పొయ్యిలో నుండి నువ్వు బయటికి తీసావో దాని కలర్ మారిపోయింది.
సంఘములో నుంచి నువ్వు ఎప్పుడైతే బయటికి వెళ్తావో నీ కలర్ మారిద్ది. నీ కలర్ ఖచ్చితంగా మారిద్ది. సంఘానికి దూరం అయ్యావో ఆ సహవాసం యొక్క ప్రభావం నీలో పనిచేయదు, కలర్ మారిద్ది. ఒకవేళ ఎవడో బుద్ధిమంతుడు, నీతిమంతుడు, ఆసక్తి కలిగినటువంటి వాడు ఆ కట్టెను తీసుకొని వచ్చి మరలా పెడితే, ఆ బొగ్గుగా నల్లగా ఉన్న కట్టెను పెడితే పొయ్యిలో మరలా పది నిమిషాల్లో ఆ నలుపు కాస్త ఎర్రగా మండిపోయింది అంతే. అదే నేను మీకు మనవి చేస్తున్నాను. సంఘానికి దూరమయ్యి ఆరిపోయిన సంగతి కూడా వారికి తెలియకుండా ఉన్నారే, వారిని మంచి మనసుతో మరలా వారిని ప్రభు దగ్గరికి నడిపించండి, సంఘానికి నడిపించండి. ఆ డ్యూటీ మీరు తీసుకోండి, ఆ పరిచర్య చేయండి. నా దేవుడు మీకు రుణస్థుడుగా ఉండడు. నా దేవుని కొరకు ఒక గంటను కేటాయిస్తే పరిచర్య కొరకు నీకు అప్పు ఉండేటువంటి దేవుడు కాదు నా దేవుడు. అర్థమవుతుందా? నువ్వు దేవుని కొరకు, మనుషుల కొరకు నువ్వు గంటల గంటలు కష్టపడు, గంటల గంటలు వేస్ట్ చేయి, నీకు మిగిలేదేంటో నాకు తెలీదు. నా దేవుని కొరకు ఒక గంట కేటాయించు, ఒక నశించిపోయే ఆత్మ కొరకు, ఒక బలహీనమైన ఆత్మ కొరకు నా తండ్రి నీకు అప్పు ఉండడు. ఎందుకంటే నా తండ్రి శ్రీమంతుడు, రోషగాడు. ఆఫ్టర్ మనిషి దగ్గర అప్పుండే దేవుడు కాదు నా దేవుడు. నువ్వేదైనా పని చేస్తే నా తండ్రి కొరకు జీతం దేవుడు ఇస్తాడు, ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తాడు. నువ్వేమనుకుంటున్నావంటే, నీ మనస్తత్వం ఎలా ఉందంటే, దేవుని సన్నిధిలో గడపడం వేస్టు, ఒకరి దగ్గరికి వెళ్ళి బలపరిచి చర్చికి నడిపించడం వేస్ట్, వాళ్ళు వినరు, చేత కాదు, అది మనకేమొచ్చింది. అర్థమవుతుందా? మనం ఎక్కడ వెళ్తాం, మనకేడ కుదిరిద్ది అనుకుంటున్నావు. కానీ దేవుని విలువ తెలిసినటువంటి వారు కుదిరి కుదరకపోయినా కుదిరించుకుంటారు దేవుని పని చేయడానికి. అవకాశాన్ని వారు కల్పించుకుంటారు. సహజంగా లోకంలో ఒక మాట వాడతాం, మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయని. చూసారా? మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయని సహజంగా లోకంలో పెద్దలు అంటున్నారు కదా. నీకు దేవుని పని చేయాలనే మనసుంటే ఆ ఆరిపోయిన కట్టెలను తీసుకొని రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ జీతం నా దేవుడు ఇస్తాడు నీకు. నీకు రుణపడి ఉండేవాడు కాదు, అప్పు ఉండేవాడు కాదు. నువ్వు దేవుని కొరకు ఏ చిన్న పరిచర్య చేసినా, ఏ చిన్న కానుక ఇచ్చినా, అర్థమవుతుందండి, నీకు రుణపడి ఉండే అంత చేతగాని దేవుడు నా దేవుడు కాదు. నీవు ఏదైనా దేవుని కొరకు చేస్తే దానికి వెయ్యి రెట్లు ఎక్కువ నా దేవుడు నీకు చేస్తాడు.
వెయ్యి రెట్లు చేస్తాడండి నా ప్రభు. ఆ విలువ మనకు తెలియటం లేదు. ఇక్కడ మూడు కోరికలు కోరుకున్నాడు. దేవా, మీ ప్రసన్నత నేను చూడాలి, నీ వాక్యాన్ని నేను ధ్యానించాలి, నీ సంఘములో నేను అంటుకట్టబడి ఉండాలి. ఓకే, ఎందుకు ఇలా కోరుకున్నాడు? ఆ కిందే అద్భుతమైనటువంటి సంగతులు రాసుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలలో నన్ను దాచును, కాదు తన గుడారపు మాటును నన్ను దాచును, ఆశ్రయ దుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును, అప్పుడు నన్ను పట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల పైకెత్తును. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి, గమనించండి. దాచును, ఎక్కించును, తల పైకి ఎత్తును. ఇది ఆశీర్వాదం. నువ్వెప్పుడైతే దేవుని సన్నిధిలో ఈ కోరిక కోరుకుంటావో, ఓ దేవా నీ ఆత్మతో నేను నింపబడాలి, ఇది నా కోరిక. నీ సన్నిధిలో నేను ఉపదేశం క్రమంగా నేను వినాలి, అది నా కోరిక. సంఘములో నా తుది శ్వాస విడిచేంత వరకు నేను సంఘములో అంటుకట్టబడి ఉండాలి, ఇది నా కోరిక. ఈ కోరిక నువ్వు కలిగి ఎప్పుడైతే ఉంటావో దేవుడు నిన్ను దాచును అన్నాడు. ఎప్పుడు దాచును అంటే ఆపద కాలములో. ఆపద నీకు వచ్చినప్పుడు, ప్రమాదము నీకు సంభవించినప్పుడు, అర్థమవుతుందా? దుష్టుడు నీ కొరకు ఉరివగ్గినప్పుడు, దుష్టుడు నీ కుటుంబం మీద దాడి చేస్తున్నప్పుడు, లోకము నీ మీద పగబట్టినప్పుడు, నీ నాశనాన్ని కోరుతున్న శత్రువులు నిన్ను ఆపదలో పడవేసినప్పుడు ఆయన రెక్కల చాటును నిన్ను కప్పును, దాచును. ఆయన దాచు. అందుకని దావీదు దావీదు ఒక దగ్గర ఏమన్నాడంటే, నా దాగు చోటువు నీవే. చప్పట్లు కొట్టాలి. నేను దాక్కునే చోటు నీవే. నీ పర్ణశాలలో నన్ను దాస్తావు నాయనా, నీ గుడారములో నన్ను భద్రపరుస్తావు, నీ ఆరోగ్యకరమైన రెక్కలలో నన్ను దాస్తావు. నువ్వు ఆపద కాలములో నమ్ముకొనదగిన సహాయకుడివి, నన్ను ఆపదలో ఆదుకుంటావు ప్రభువా, ఆపదలో నన్ను దాస్తావు నాయనా. ఎందుకంటే నేను నీ ప్రసన్నతను చూసిన వాడను, ఎందుకంటే నేను నీ వాక్యాన్ని ఆశపడుతున్న వాడను, ఎందుకంటే నీ సంఘములో నేను సభ్యత్వము కలిగి సంఘములో అంటుకట్టబడి ఉన్నటువంటి వాడను. అందుకనే ఆపద వచ్చినప్పుడు నన్ను నువ్వు ఆదుకుంటావు.
హల్లెలూయా. ఒక్క మనిషి దేవుని మందిరములో నిలవగ నిలవగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు ఆపద కాలంలో ఆదుకుంటాడు. ఒక్కడన్నా నిలబడాలి కదా. నేను దేశమును కాపాడడానికి బ్రద్దలైన సందులో ఎవడు నిలుచున్నాను నేను వెతుకుచున్నాను అన్నాడు. అబ్రహాము దేవుని ఎదుట నిలిస్తే, ప్రార్థన చేస్తే ఏమన్నాడు తెలుసా? పది మంది నీతిమంతులున్న సొదొమ గొమొర్రా పట్టణాలు నేను కాపాడుతాను అన్నాడు. పది మంది నా ఎదుట నా నా సన్నిధిలో నిలిచేటువంటి వారు కావాలి, పట్టణాన్ని కాపాడుతాను. ఒక్కడు నా సన్నిధిలో నిలబడినటువంటి వాడు ఉంటే ఆపద కాలములో నీ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను అన్నాడు. హల్లెలూయా. నేనేమంటానంటే, ఆయన రావట్లేదు నేను కూడా మానేస్తాను, నేను రావట్లేదు నేను కూడా మానేస్తాను. ఆపదలో ఎవరిని అడుగుతావు? ఎవరి పాదాలు పట్టుకుంటావు? ప్రభువా, నా ఆపదలో, నా కష్టకాలంలో నీవు నీ గుడారపు మాటున నన్ను దాచావు, నన్ను భద్రపరిచావు. స్తోత్రం చెప్పాలి. ఎన్నోసార్లు దేవుడు మనల్ని కాపాడలేదా? ఆయన భద్రపరచలేదా? కొన్నిసార్లు మనకు అర్థం కావట్లేదు దేవుని ప్రేమ. నన్ను ఆశ్రయిస్తే, దేవుణ్ణి దేవుని పాదాలు పట్టుకుంటే ఆపదలో నమ్ముకునదగిన సహాయకుడిని బైబిల్ చెబుతుంది. నమ్ముకునదగిన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన ఆపద కాలంలో ఆదుకునేటువంటి దేవుడు. హల్లెలూయా. ఇంకా చెప్పాలి అంటే టైం అయిపోయింది కదా, రెండు చేతులు చెప్పండి హల్లెలూయా. ఉన్నత స్థలముల మీద నన్ను ఎక్కించును అన్నాడు. ఉన్నత స్థితి, సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి కాదంటారా? మేము నా చిన్నప్పుడు శనగ చేను వేసేవారు, ఏరు శనగలు. చేను బెట్ట వచ్చేది. బెట్ట అంటే నీళ్లు లేక ఎండిపోతూ ఉన్న పరిస్థితి. అప్పుడు మా నాన్న నీళ్లు ఆ నీళ్లు పెట్టక మునుపు అవన్నీ అలా వాడిపోయి అలా పడిపోయి ఉండే చెట్లన్నీ. నీళ్లు ఇలా పెద్ద పొలం ఇట్లా ఉంటుంది కదా, ఈ దరి నుండి చూస్తే ఎక్కడ నీళ్లు ఉన్నాయి ఎక్కడ నీళ్లు రాలేదనే సంగతి ఈ దరి నుండి ఆ దరిని గమనించగలం. ఎలా నీళ్లు ఎక్కడ నేను తాకి చూసి కాదు, నీళ్లున్న చెట్టేమో పచ్చగా తల పైకి లేపి ఉంచుద్ది, నీళ్లు లేనిదేమో వడబడి ఉంటుంది. ఆ పచ్చదనం నీళ్ళు ఎక్కడికైతే పారుతాయో అదంతా పచ్చగా ఉంటా ఉంటుంది. అలా నీళ్లు పారే కొలది ఒక పది నిమిషాల్లో వాటి కల మారిపోయిద్ది. పది నిమిషాల్లో ఆ మొక్క కల మారిపోయిద్ది. అంత స్పీడ్గా తిప్పురుకుంటుంది మొక్క. అర్థమైందా? స్తోత్రం చెప్పాలి.
దేవుని సన్నిధిలో ఉన్న సమృద్ధి నీకు నీ పిల్లలకు సమృద్ధిగా కలుగుతుంది. ఆయన ఐశ్వర్యాన్ని నువ్వు అనుభవించగలవు. ఆయనలో ఉన్న ఐశ్వర్యాన్ని నువ్వు అనుభవించగలవు. ఆయన ధనవంతుడై ఉండి మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడట. మరి ఎందుకు మనం ఆయన సన్నిధిలో తక్కువ చేయబడతాం? దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా దేవుని మందిరంలో నుంచి నువ్వు అనుభవించగలవు. అది టేస్ట్ చూసినటువంటి దావీదు ఏమంటాడంటే, దేవా నన్ను ఉన్నత స్థలాలలో నిలపగలవు, ఉన్నత స్థలాలలో నిలపగలవు, ఉన్నత స్థలాలలో నిలపగలవు. ఇక్కడే కాదు నాయన, నేను ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా ఆ ఉన్నత స్థలములో నన్ను నిలుపుతావు. హల్లెలూయా.